హాయ్ అండి, బత్తాయి జ్యూస్ని అయితే చేస్తున్నాను. అయితే ఈ బత్తాయి పళ్ళు చెన్నై వెళ్ళాను కదా, అక్కడ మా శశి అక్క padaharupallunomu అయితే పట్టింది. అయితే పదహారు రకాల పళ్ళు పదహారు మందికి ఇవ్వాలి. నాకైతే ఈ బత్తాయి పళ్ళు ఇచ్చిందనమాట. ఇంకా వాటిని జ్యూస్ని అయితే చేస్తున్నాను. అయితే ఇవి చాలా పెద్ద పళ్ళు, తొక్కైతే ఒలవలేకపోతున్నాను. అందుకని ఇలా కట్ చేసేసి లోపల పల్పు తీసి మిక్సీ చేసి జ్యూస్ని అయితే చేసేసాను. అయితే ఈ బత్తాయి పళ్ళుతో పాటు చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, నెయిల్ పాలిష్, దీంతో పాటు ఒక అద్దం, తాంబూలం ఇచ్చిందనమాట. చెన్నై నుంచి వచ్చిన తర్వాత వెన్స్డే రోజు చికెన్ కర్రీ ఇంకా చికెన్ పకోడీని అయితే చేస్తున్నాను. ఈ చికెన్ మ్యారినేట్ చేసి ఉంచిన తర్వాత ఆ పకోడీ వేసే ముందు ఎగ్ని కట్ చేసి ఎగ్ వైట్నే వేస్తాను. ఎగ్ ఎల్లో కూడా వేయొచ్చు, కానీ నేనైతే వేయను. పకోడీ అయితే చాలా బాగా వచ్చింది. అయితే ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను కదా, లంచ్లోకి chicken pakodi చికెన్ కర్రీతో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. Thank you for watching. Subscribe my channel.